ఓం హ్రీం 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 శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం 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 వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం హ్రీం శ్రీం వెంకటేశాయ స్వాహ. ఓం హ్రీం.
జగతి
ఆయుర్దా అగ్నే హవిషో దిశాణో ఘృత ప్రతీకో ఘృతయో నిరేధి.
ఘృతం మే త్వామధకారగవ్యం పితేవ పుత్రమభిరక్షతాధిమో.
అథైనం
ఓం ఇదం విష్ణుర్విష్ణురిదమిదం విష్ణుర్విష్ణురిదమిదం విష్ణుర్వే.
విష్ణుర్వి విష్ణుర్విష్ణుర్విచక్రమే చక్రమే విష్ణుర్విష్ణుర్విచక్రమే
విచక్రమే చక్రమే వివిచక్రమే త్రేధా త్రేధా చక్రమే వివిచక్రమే త్రేధా.
చక్రమే త్రేధా త్రేధా చక్రమే చక్రమే.
కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమానికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
శ్రీవారి అమ్మవార్ల శేష వస్త్రములు మరవకుండా తీసుకువెళ్ళాలి. కొంతమంది జాకెట్ ముక్కలు అవి మర్చిపోతున్నారు, దయచేసి చూసుకోండి పక్క పక్కన వారు కూడాను. వేద ఆశీర్వచన నగదు తీసుకున్న వారు ముందుగా శ్రీవారిని దర్శించుకోవాలి. తరువాత వసంత మండపం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. వేద ఆశీర్వచన తీసుకున్న వారు ముందుగా శ్రీవారిని దర్శించుకోవాలి. తర్వాత వసంత మండపం దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాము. వేద మనం దయచేసి భక్తులకు అనుమతించాలి. దర్శనం అవ్వకపోతే దర్శనం చేసుకుని రమ్మన్నది సవినయంగా తెలియజేయాలి.
నందనందన నవనీత చోరా పశుపాలక హరి పాప విమోచన.
గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ.
భగవద్గీత సాక్షాత్ పరమాత్ముడు పలికిన పదాలే భగవద్గీత. మనం ఎలాగ బ్రతకాలో చూపించే.
మెరకనపల్లి వాస్తవ్యులు ఆకుల శ్రీరాంబాబు గారి స్వామివారి నిత్యాన్నదానానికి ముగ్గురు అన్నదానం నిమిత్తం వంద రూపాయలు సమర్పించి ఉన్నారు.
కొత్తనాటి ఆదినారాయణ గారు స్వామి తోకల నరేష్ గారు స్వామివారి నిత్యాన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి నూట పదహారు రూపాయలు ఫోన్ పే క్యూఆర్ కోడ్ ద్వారా విరాళంగా అందజేశారు.
వాసంశెట్టి వెంకటరమణ కనకదుర్గ వారి పెళ్లి రోజు సందర్భంగా స్వామివారి నిత్యాన్నదానానికి ముగ్గురికి అన్నదానం నిమిత్తం వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. అమ్మ రసీదిస్తాను.
కట్లపల్లి వాస్తవులు నాంచారయ్య గారు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి నిత్య అన్నదాన కార్యక్రమానికి ఒక వంద రూపాయలు విరాళంగా సమర్పించినారు.
విజయవాడ వాస్తవ
స్వామివారి నిత్యాన్నదానానికి ముగ్గురికి అన్నదానం నిమిత్తం నూట పది రూపాయలు సమర్పించి ఉన్నారు.
ఓం నమో వెంకటేశాయ.
మట్టపర్తి మోహన్ గారు శ్రీమతి వరలక్ష్మి దంపతులు పెళ్లి రోజు సందర్భంగా స్వామివారి సన్నిధిలో జరిగే నిత్యాన్న ప్రసాద వితరణ కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా సమర్పించారు. మీ ఇరువురికి అడ్వాన్స్ గా వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
విజయవాడ వాస్తవులు కెవి రామారావు గారు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి నిత్య అన్నదాన కార్యక్రమానికి నూట ఒక్క రూపాయలు విరాళంగా సమర్పించినారు.
విజయవాడ వాస్తవ్యులు శ్రీను గారి స్వామివారి నిత్యాన్నదానానికి యాభై రూపాయలు సమర్పించి ఉన్నారు. స్వామివారి నిత్యాన్నదాన పథకానికి ఐదు వేల రూపాయలు చెల్లించిన యెడల మీ పేరు మీదుగా
రసీదు పొందగలరు. ఓం నమో వెంకటేశాయ. స్వామివారి ఇంటి భక్తులు ఎవరైనా కానివ్వండి, తిరుక్కోందరు రైస్ కౌంటర్ ఆపేసి చేస్తున్నా. రైస్ కోసం మళ్ళీ వెనక్కి రావసరం లేదు. భక్తులు సహకరించాలి, దారిలో లేవాలి, దారిలో కూర్చోవాలి.
తేజస్వి గారు స్వామివారి నిత్యాన్నదానానికి ముగ్గురు అన్నదానం నిమిత్తం వంద రూపాయలు సమర్పించి ఉన్నారు. కుడిపూడి.
తణుకు వాస్తవ మణికంఠ గారు, నాగేశ్వరి గారు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామి వారి నిత్య అన్నదాన కార్యక్రమానికి నూట పది రూపాయలు విరాళంగా సమర్పించినారు.